ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల వల్ల ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అలర్ట్గా ఉండాలని హైదరాబాద్ కలెక్టర్ అనుదీప్ అధికారులను ఆదేశించారు. కలెక్టరేట్ నుండి జిల్లా అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో వరద ఉధృతి దృష్ట్యా ఎలాంటి సంఘటనలు జరగకుండా మూసీ పరివాహక ప్రాంతం, లోతట్టు ప్రాంతాల్లో ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసి సమన్వయంతో కలిసి పనిచేయాలని ఆదేశించారు.
వాగులు విలేజెస్ దగ్గర కొంచెం ఓవర్ఫ్లో అవుతుంది. అక్కడ మా పర్సనల్ ఉన్నారు to divert traffic and people అక్కడ వెళ్ళకుండా.
Takes 1 month. అది ఎనీ టైం నేను చెక్ చేస్తే నాకు తెలియాలి 1-2 డేస్. అది కంట్రోల్ రూమ్. ఉట్టిగా ఫోన్ నంబర్ ఇచ్చేయడం కాదు కదా, ఫోన్ లిఫ్ట్ చేయకపోతే ఇంకేం కంట్రోల్ కానివ్వండి. ఎనీ మేజర్ ఇన్సిడెంట్ అయినా ఇమ్మీడియట్గా you should alert, గ్రూప్లో పెట్టాలి. And you if and group and also personal message to me, this is the incident that has occurred and this is the action that is being taken చేస్తున్నామని చెప్పి, అది కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ యాక్షన్ ఏదైతే ఉందో షిఫ్టింగ్ చేస్తున్నామని ఒక మెసేజ్, ఆ షిఫ్టింగ్ అయిపోయినాక కూడా ఒక మెసేజ్ ఉండాలి. That is coordination and follow up. If I get to know the news from some other department, police వాళ్ళు నాకు సిపి గారు ఫోన్ చేసి ఇట్లా అయిందంట కదా అంటే, that means the tahsildar has simply failed to monitor, to coordinate with the police or any local staff. Arrangements with other department, GHMC ద్వారా అక్కడ ఫుడ్ వాటర్ వాళ్ళకి అరేంజ్ చేసాం. సో ఇట్లా ఒక సమగ్రమైనటువంటి చర్యలు తీసుకోవడమే అక్కడ ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ పని. Or if I get to know the information from some MLA or senior officers or some media, that means you have failed to update me అన్నట్టు లెక్క. So please be alert. The first hand information about any incident that I should know, I should receive from the revenue group and from the tahsildar personally. WhatsApp message నాకు పెట్టాలి అలర్ట్ ఇమీడియట్గా. ఆ విధమైనటువంటి కోఆర్డినేషన్ మీకు లోకల్ లెవెల్లో ఉండాలి. Now regarding control room in Hyderabad district and RDO's offices, they are simply non functional. When I instructed that control rooms be opened, it means they have to be opened in full shape. కొంతమంది జస్ట్ సింపుల్గా ఏదో ఒక జూనియర్ అసిస్టెంట్ ఫోన్ నెంబర్ ఇచ్చేసారు ప్రెస్కి. When I try to call, nobody picks up. When other officers call, nobody picks up. Phone lift 5 సార్లు చేసినాక ఫోన్ లిఫ్ట్ చేస్తారు. ఫోన్ లిఫ్ట్ చేసినాక హలో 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 అంటారు. ఇదేమి కంట్రోల్ రూమ్ అండి? ఇదేమి దిక్కుమాలిన కంట్రోల్ రూమ్? ఒక రికార్డ్ కీపింగ్ లేదు. ఎవరు ఫోన్ చేశారు, ఎన్ని ఫోన్ చేశారు లెక్క లేదు అసలు. Next third aspect, Musi levels ఎప్పటికప్పుడు మానిటర్ చేయాలా. మూసీ పరివాహక మండలాలు ఏవైతే ఉన్నాయో చుట్టుపక్కల, మనకి పై లెవెల్లో 2 రిజర్వాయర్స్ ఉంటాయి, ట్విన్ రిజర్వాయర్స్ అంటాము, ఉస్మాన్ సాగర్ అండ్ హిమాయత్ సాగర్. అవి ఆల్మోస్ట్ ఫుల్ లెవెల్కి వస్తున్నాయి. మంత్రివర్యులు కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, మొత్తం నిండిన తర్వాత రిలీజ్ చేసే కంటే కొంచెం కొంచెం రిలీజ్ చేయమని చెప్పి. Today I have inspected Jiyaguda area also. Those people are also little worried, అది పెరుగుతుందా అని చెప్పి నన్ను అడుగుతా ఉన్నారు. So you should go and ensure the assure, అది ముందుగానే వాళ్ళకి సమాచారం.